Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు పళ్ళ కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా అనంతపురం టౌన్ లోకల్ టీవీ టవర్ దగ్గర నుంచి రైతు అశోక్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు దిక్కుల పోయేటటువంటి అరవై సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు పళ్ళ కోడె. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మరి ఈ యొక్క కోడె రేటు విషయం కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Double nine zero eight two four double one five two అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు అశోక్ గారు మీకు అందుబాటులో ఉంటారు. తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది రెండు నాలుగు ఒకటి ఒకటి ఐదు రెండు అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఈ యొక్క కోడె పని విషయానికి వస్తే బేటాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు అశోక్ గారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ.